ప్రముఖ పుణ్యక్షేత్రం రామతీర్థంలో విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు ఆధ్వర్యంలో ప్రాయశ్చిత్త పరిహార శాంతి హోమం నిర్వహించారు. తిరుమలలోని లడ్డు అపవిత్రత తరుణంలో ప్రభుత్వం చేపట్టిన పరిహార ప్రత్యేక పూజలో భాగంగా ఈ కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఎంపీ అప్పలనాయుడు తోటి విజయనగరం inews ప్రతినిధి Ramesh face to face.
Venkateswara Swamy సన్నిధిలో లడ్డూ ప్రసాదం అపవిత్రమైన నేపథ్యంలోని ఆ ప్రాయశ్చిత్త దీక్ష ఈరోజు నిర్వహిస్తున్నారు. ప్రముఖ పుణ్యక్షేత్రం రామతీర్థంలోని విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు ఆధ్వర్యంలోని ఈరోజు మహాప్రాయశ్చిత్త హోమం నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని వివరాలు ఆయన అడిగి తెలుసుకుందాం. సార్, ఈరోజు చేపడుతున్న ప్రాయశ్చిత్త దేనికోసం చేస్తున్నారు సార్ ఇది?
ఈరోజు తిరుమలలో జరిగిన సంఘటనకి పశ్చాత్తాపంగా ఈరోజు పరిహార శాంతి హోమం చేస్తున్నాం. ఇది ఈరోజు ఇక్కడ శ్రీవారు తిరుమల శ్రీవారు జరిగిన అపచారానికి ఈరోజు పశ్చాత్తాపంగా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా భక్తులు మనోభావాల్ని వారికి గుర్తించి ఈరోజు మనందరం కూడా ప్రజలు అందరూ వచ్చి ఈరోజు ఈ కార్యక్రమం చేస్తున్నారు. ఈ హోమం అయిన తర్వాత ప్రజలు సోమవారం ప్రసాదం తీర్థ ప్రసాదాలు తీసుకొని మేము విశ్రమిస్తున్నాం. ప్రధానంగా ఈరోజు భక్తులు దేశ విదేశాల్లో ఉన్న కోట్లాది మంది భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా వారి కార్యక్రమాన్ని మొన్న అపచారం జరిగింది కనుక ఈరోజు ప్రతి దేవాలయాల్లో కూడా ఈ కార్యక్రమం జరగాలనేది ముందుగా మన పార్లమెంట్ పరిధిలో మన జిల్లాలో రామతీర్థుల వారు సేవ సోమవారు సన్నిధిలో ఈరోజు రాములవారి సన్నిధిలో ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభించాం. ఈరోజు ఈ కార్యక్రమం మధ్యాహ్నం వరకు జరుగుతుంది. మధ్యాహ్నం నుంచి అన్నదాన కార్యక్రమం ఉంటుందని తెలియజేసుకుంటున్నాం.
అయితే ఈ ఈ నేపథ్యంలోనైతే ఇప్పుడు బా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా ఈ రోజు నుంచి దీక్షలు మొదలు పెడుతుంది. తన వల్ల ఏం తప్పు జరగట్లేదు. అయితే దీన్ని కోరిండి రాజకీయం చేస్తున్నారు chandrababu నాయుడు, కూటమి నేతలు అందరూ కలిపి కోరిండి రాజకీయం చేసి తిరుమల శ్రీవారి పవిత్రతను దెబ్బతీసే విధంగా మీరు కూటమి నేతలు పనులు చేస్తున్నారని చెప్పి వాళ్ళు ఆరోపిస్తున్నారు.
దేవుడి దగ్గర ఎవరు రాజకీయాలు చేసినా క్షమించిన నేరం అది. దేవుడు చూసుకుంటారు. దేవుడి దగ్గర రాజకీయాలు అనేది ఇప్పుడు కూడా ప్రస్తావన ఉండదు. అయితే పాలన ఉన్న ప్రతి నాయకుడు దేవుడు కాదు, ప్రజలు ప్రజలతో పాటు దేవుడు సంబంధించిన అపచారం జరిగినా సరే అది వెలుగు తీసుకురావాల్సిన అవసరం ఉంది. అందుకే ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు ఈరోజు వెలుగు తీసుకొచ్చారు. అది వాస్తవం తేలింది, రిపోర్ట్లో కూడా వాస్తవం తేలింది. అయితే రాజకీయాలు పక్కన పెడితే ప్రధానంగా హిందూ సాంప్రదాయాన్ని ప్రతి ఒక్కరి మనోభావాల్ని, హిందూ అవ్వచ్చు, క్రిస్టియన్ అవ్వచ్చు, ముస్లిం అవ్వచ్చు, ప్రతి ఒక్కరు మనోభావాలు కూడా ఆ నాయకత్వం చేసే వాళ్ళు గుర్తించుకోవాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటున్నాం.
అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు గతంలోనే ఇక్కడ రామతీర్థం శ్రీ రాముల వారి తల శిరస్సును తొలగించిన నేపథ్యం ఉంది. అప్పుడు దానికి దీనికి కూడా ఇప్పుడు ఒక ప్రాయశ్చిత్త దీక్షగా ఇప్పుడు దీన్ని కూడా అనుకోవచ్చు.
ఖచ్చితంగా ఆ రోజు మనం అందరము కోట్లాది మంది మా ప్రజా భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఆ రోజు జరిగింది. ఇంతవరకు కూడా గత ప్రభుత్వ దీంట్లో కూడా అదేమీ ఇంకా జరగలేదు. అందుకే ఈరోజు మేము అందరం కూడా పాచ మొత్తం ఆ రాముల వారు శిరస్సు అయితే చేశారు. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు జరిగింది. అందుకే ఆ హోమం కూడా ఈరోజు సోమవారం సన్నిధిలోనే మేము చేస్తున్నాం. ఖచ్చితంగా ఇది శాంతి కనుక ప్రతి ఒక్కరు కూడా మేలు జరగాలి. అంటే హిందూ భక్తుల మనోభావాలతో పాటు ఈ ప్రజలు మా మా వారు ఆరోగ్యాలు కానీ లేకపోతే క్షేమంగా ఉండాలని హోమం చేస్తున్నాం. ఖచ్చితంగా జరుగుతుందని నమ్మకం ఉంది.
హిందూ భక్తుల మనోభావాలు, ప్రధానంగా హిందువుల మనోభావాలు దెబ్బతినకుండా ఉండేందుకు, అదేవిధంగా ఆ దేవదేవుని పవిత్రతను కాపాడేందుకు ఈరోజు మహాశాంతి ప్రత్యేక హోమం చేస్తామంటున్నారు. వీడియో జర్నలిస్ట్ మధుతో రమేష్, inews, Vizianagaram నుంచి.